నమస్తే, welcome to nation today. నేను మీ కామారం వెంకటేష్. ఇవాళ న్యూస్ వాచ్ కార్యక్రమంలో భాగంగా ఈనాడులోని ప్రధానమైన వార్తలను చూసే ప్రయత్నం చేద్దాం. ఈనాడులో ప్రధానమైన వార్త చూస్తే, సీజేఐపై సుప్రీంకోర్టులో దాడికి యత్నం, బూటు విసరబోయిన 71 ఏళ్ల న్యాయవాది, తక్షణమే స్పందించి అడ్డుకున్న భద్రతా సిబ్బంది, ఇలాంటి బెదిరింపులు ప్రభావితం చేయలేవన్న జస్టిస్ గవాయ్, న్యాయవాది చర్యను తీవ్రంగా గర్హించిన ప్రధాని మోదీ, ఇతర నేతలు, నిందితుడి లాయర్ లైసెన్స్ రద్దు చేసిన బీసీఐ. ఇక ఇది పరిస్థితి. సీజేఐ పైన ఓ 71 ఏళ్ల న్యాయవాది బూటు కాలుతో కాలుకున్నటువంటి బూట్ను తీసి విసిరబోయిందంట. అంటే ఏంటి ఈ అసహనం, ఏంటి ఏంది నాకు అర్థమైతలేదు. దీనిపైన నేను ప్రత్యేకమైనటువంటి వీడియో చేస్తా. ఇది ఇంతటితోనే ముగిస్తాను. స్పెషల్ వీడియో ఈరోజు.